అది నువ్వు ఎన్ని కోట్లు పెట్టినా సరే ఫ్లాపే అది.
హ్మ్.
తెలిసిన స్టోరీ మాత్రం తీమాకండి, అలాగన్నా తీసుకోవచ్చు.
హ్మ్.
కానీ వచ్చిన స్టోరీ అనేది తీయడం అనేది. అలాగే షిరిడి సాయిబాబా సినిమా ఒకటి వచ్చింది ఆ మధ్య, విజయ్ చంద్ర గారిది.
హ్మ్.
అది పెద్ద హిట్ అయింది సినిమా. ఆ తర్వాత నాగార్జున గారు తీశారు, అదే సినిమా నాగార్జున గారు తీశారు, సినిమా ఫ్లాప్ అయింది.
ఆహా! అంటే తెలుసు.
అలాగే ఇంకోటి ఏంటంటే రామాయణం సినిమా ఒకటి ఉందండి.
ఆ!
రామాయణం సినిమా ఆల్రెడీ జనాలకి తెలుసు రామాయణం అంతా. అదే సినిమా ఈ మధ్య ప్రభాస్ గారు తీశారు గ్రాఫిక్స్తో.
హ్మ్. 'భక్త కన్నప్ప' సినిమా భారీ బడ్జెట్‌తో తీస్తున్నారు. ఏంటిది, దాని మీద మీ ఒపీనియన్ ఏంటండి?
సరే, భక్త కన్నప్ప సినిమా యాక్చువల్గా ఏంటంటే కృష్ణరాజు గారు ఆల్రెడీ తీశారు సినిమా. అది అప్పట్లో పెద్ద హిట్, మామూలు హిట్ కూడా కాదు కృష్ణరాజు గారిది.
హ్మ్. హ్మ్.
అసలు అప్పట్లోనే పెద్ద పెద్ద ఇదైపోయింది, పెద్ద హిట్ అయిపోయింది. అదే సినిమాని మనోడు
రీమేక్ మళ్ళీ చేస్తున్నారు. తెలిసిన స్టోరీ.
విష్ణు గారు తీస్తున్నారు. ఇది ఎంతవరకు హిట్ అయ్యిద్ది అనేది నాకు కూడా తెలియట్లే. ఒకవేళ తెలియని స్టోరీ అనక తీస్తే కనుక, ఇప్పుడు చావా సినిమా ఒకటి ఉంది, చావా.
హ్మ్.
అది యాక్చువల్గా ఏంటంటే చావా సినిమా అనేది ఎవరు తీయలే స్టోరీ, జరిగిన స్టోరీయే ఎవరు తీయలే, అది పెద్ద హిట్ అయింది.
హ్మ్.
అలాగే షిరిడి సాయిబాబా సినిమా ఒకటి వచ్చింది ఆ మధ్య, విజయ్ చంద్ర గారిది.
హ్మ్.
అది పెద్ద హిట్ అయింది సినిమా. ఆ తర్వాత నాగార్జున గారు తీశారు, అదే సినిమా నాగార్జున గారు తీశారు, సినిమా ఫ్లాప్ అయింది.
హ్మ్.
అలాగే అన్నమయ్య సినిమా ఒకటి ఉంది. అన్నమయ్య సినిమా వచ్చి ఆ స్టోరీ ఎవరికి తెలియదు, స్టోరీ వచ్చింది, బయటకు వచ్చింది, నాగార్జున గారు తీశారు, పెద్ద సూపర్ డూపర్ హిట్ అయింది.
హ్మ్.
అలాగే ఈ భక్త కన్నప్ప సినిమా ఆల్రెడీ జనాలకు తెలిసిన స్టోరీ కాబట్టి పెద్దగా ఆడదేమో అని నాకు ఒక ఫీలింగ్.
ఆహా! అంటే తెలుసు.
అలాగే ఇంకోటి ఏంటంటే రామాయణం సినిమా ఒకటి ఉందండి.
ఆ!
రామాయణం సినిమా ఆల్రెడీ జనాలకి తెలుసు రామాయణం అంతా. అదే సినిమా ఈ మధ్య ప్రభాస్ గారు తీశారు గ్రాఫిక్స్తో.
హ్మ్.
ఆ సినిమా అసలు ఎవరైనా చూసారా?
హ్మ్.
ఎవరు చూడలే. అంటే జనాలకు తెలిసిన స్టోరీ తీయటం వలన దానివల్ల ఉపయోగం అంటూ ఏమీ లేదు.
ఆ! అంటే పెద్ద పెద్ద సినిమా అయినా సరే, ఎంత పెద్ద యాక్టర్ యాక్ట్ చేసినా స్టోరీ తెలిసిన స్టోరీ అయితే ఫ్లాప్ అవుతది.
తెలిసిన స్టోరీ అనేది అంటే చెప్తే మళ్ళీ తీస్తే ఫ్లాపే.
ఫ్లాపే.
అది నువ్వు ఎన్ని కోట్లు పెట్టినా సరే ఫ్లాపే అది.
హ్మ్.
తెలిసిన స్టోరీ మాత్రం తీమాకండి.
హ్మ్.
తెలియని స్టోరీ ఉన్నాడు మన
'చావా' లాంటి సినిమాల్లాంటివి చేసుకోవాలి.
చావా కానీ లేకపోతే మా బోర్డులు సినిమాలు ఉన్నాయి, జనాలకి తెలియని స్టోరీస్ చాలా చాలా ఉన్నాయి.
ఆ!
అవి తీస్తే జనాలకు ఉపయోగపడతాయి.
డబ్బులు ఖర్చు పెట్టినా కొంచెం మళ్ళీ రావడానికి ఛాన్స్ ఉంది.
జనాలకు ఉపయోగపడితే పెద్ద సక్సెస్ అవుతాయి.
హ్మ్.
తీసిన సినిమాలే తీసి లాస్ తప్ప అంటూ ఏమీ లేదు.
హ్మ్.
ఈ భక్త కన్నప్ప వచ్చి ఫారెన్లో తీశారని తెలిసింది, మోహన్ బాబు గారు పెద్ద పెద్ద హీరోలు అందరు తీశారని తెలిసింది.
ఆ!
అది తెలిసిన స్టోరీయే కదా.
హ్మ్.
ఈ తెలియని స్టోరీ తీసి ఇప్పుడు కోర్టు సినిమా ఉంది, కోర్టు సినిమా వచ్చి 5 కోట్ల సినిమా, 5 కోట్ల మూవీ, అది ఎవరికి తెలియని స్టోరీ అది.
ఆ!
అది పెద్ద హిట్ అయిపోయింది. అట్లాంటి ఏమైనా తీస్తే సూపర్ డూపర్ హిట్ అవుతాయండి. తెలిసిన స్టోరీలు మళ్ళీ తీస్తే కన్నా ఫ్లాప్ తప్ప ఏమీ ఉండదు. ఇది నా ఒపీనియన్ మాత్రమే.
హ్మ్.
అది.
అంటే మోహన్ బాబు గారంటే చాలా సీనియర్ యాక్టర్ కదా! ఆయన జడ్జ్‌మెంట్ ఎందుకు ఇలా ఫెయిల్ అయిందంటారు? అంటే ఎన్నుకోవడంలో గాని ఎక్కడ
అంటే శివుడు అంటే ఒక భక్త కన్నప్ప స్టోరీ వాళ్ళకి నచ్చి ఉండిద్ది.
ఆ!
శివుడు అంటే ఇష్టం ఉండదు, అలా తీయచ్చు.
తీశారు. హ్మ్.
అది కూడా ఒక ఇది రీజన్. శివుడి మీద ఉన్న భక్తితో కూడా తీయచ్చు. శివుడి మీద చాలా సినిమాలు ఉన్నాయి సార్. ఇంకా కొత్త కథ కూడా మనం ఆలోచించుకోవచ్చు సినిమా, అలాగైనా తీసుకోవచ్చు.
హ్మ్.
కానీ వచ్చిన స్టోరీ అనేది తీయడం అనేది
ఏదో రీమేక్‌లా తయారవుతది. మళ్ళీ ఆల్రెడీ అందరికీ తెలుసు.
రీమేక్ లాగా ఉంది తప్ప అంత మించి అంటే ఏమి లేదని నా అది అది ఎంత భారీ బడ్జెట్ అయినా సరే.
చూసిన సినిమా మళ్ళీ చూపిస్తున్నట్టు ఉంటది కొంచెం అంతే.
మరి ఇలా అనుకుంటే ఈ సినిమా ఏంది, ప్రభాస్ రామాయణం ఏమైంది, చాలా కొత్తగా తీయాలనుకున్నాడు.
హ్మ్.
ఎవరైనా చూసారా?
ఆ!
ఎవ్వరూ తీయలే. అదే ఇది కూడా భక్త కన్నప్ప కూడా కొత్తగా తీద్దాం అనుకుంటున్నారు, కానీ స్టోరీ అదే కదా.
స్టోరీ అదే. జనాలు ప్రెడిక్టబుల్ స్టోరీ కాబట్టి అసల హ్మ్.
స్టోరీ అదే కదా. ఆ కళ్ళు తీసేయటం, భక్తుడు ఫస్ట్ మంచిగా లేకపోవడం, తర్వాత మంచిగా శివభక్తుడిగా ఉండడం, స్టోరీ అదే కదా.
హ్మ్.
అది నా ఒపీనియన్.
అంటే గ్రాఫిక్స్ కొంచెం అట్రాక్ట్ చేసే అవకాశం లేదంటారా?
ఎంత గ్రాఫిక్స్ అయినా సరే స్టోరీ అదే కదా సార్, కొత్తగా ఏం చూపించడు కదా.
హ్మ్.
అలా అనుకుంటే ప్రభాస్ సినిమా కూడా చాలా గ్రాఫిక్సే తీసాడు అది.
అంటే ఆ! చాలా హెవీగా పెట్టారు గ్రాఫిక్స్.
అది ఆ సినిమా వల్ల అంటే కొత్తది అనేది తీస్తే చాలా చాలా బాగుంటుంది.
ఆ సినిమానే ఆడలేదు. ఆహా!
అంత మించి అంటే నువ్వు తీసే చిన్న సినిమా అయినా సరే, 50 కోట్ల సినిమా అయినా సరే కొత్తగా తీయండి, జనాలు ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ చావా లాంటి చావా సినిమా అనేది ఎవరు తీయలే అసలు ఎంతవరకు.
ఆ!
అది ఒక రాజులుగా అసలు అతను ఉన్నాడనే విషయం కూడా ఎవరికి తెలియదు. ఆ
ఆ! సంభాజీ మహారాజ్ అనే ఉన్నాడని.
సినిమా వచ్చేంత వరకు అతను ఒకడు ఉన్నాడన్న విషయం, అతను ఇంత ప్రాబ్లమ్స్ పడ్డాడన్న విషయం కూడా ఆ సినిమా చూసేంతవరకు జనాలకు తెలియదు.
హ్మ్.
అలాంటివి చూస్తే, అలాంటివి చేస్తే ఏమైనా ఉపయోగపడుతుంది జనాలకి.
హ్మ్.
తీసిన స్టోరీలో తీస్తే వాళ్ళ టైం వేస్ట్ తప్ప ఏమీ ఉండదు.
హ్మ్. మరి ఎందుకు ఎత్తుకున్నాడంటే మంచు మనోజ్, manchu vishnu ఇటువంటి సినిమాని?
అదే సార్ అంటుంది, శివుడి మీద భక్తితో తీసుండొచ్చు, అంతమించి అనేది ఏంటంటే శివుడి మీద సినిమాలు చాలా వచ్చినాయి, వీళ్ళు కూడా కొత్తగా తీసి
హ్మ్. ఆ! అంటే ఈ జనరేషన్‌కి ఆ స్టోరీ తెలీదనుకున్నారంటారా?
జనరేషన్ తెలియదు ఎందుకు తెలియదు సార్?
ఎందుకు?
బుక్లో కూడా ఉంటాయి కదా, అవి చదువుకున్న బుక్లో కూడా ఉంటాయి.
అవును. ఇక టీవీలోని ఆటిల్లోని ఏస్తానే ఉంటారు.
చదువుకున్న బుక్లో ఉంటే ఈటీ వాడు ఏదో టైం వేస్తూనే ఉంటాడు.
ఆ! మహాశివరాత్రికి ఒకసారి ప్లే చేస్తా ఉంటారు ఆ సినిమా.
అదేం కామనే కదా.
హ్మ్. సో, తెలిసే ఉంటది అందరికి.
అది అది నా ఒపీనియన్ అయితే అది.
హ్మ్.
భక్త కన్నప్ప సినిమా అనేది ఆల్రెడీగా కృష్ణరాజు గారు తీశారు కాబట్టి ఇది జనాలు చూడకపోవచ్చు అని అది అంతమించండి.
ఓకే అండి. Thank you.
ఇప్పుడు షిరిడి సాయిబాబా, మళ్ళీ చెప్తున్నాను, షిరిడి సాయిబాబా సినిమా ఉంది, అది పెద్ద హిట్.
హ్మ్.
అదే సినిమాని అక్కినేని నాగార్జున గారు తీశారు.
అట్లా హ్మ్.
ఏమైనా చూసారా? ఒక్కరు చూడలే.
ఆయన అంటే షిరిడి సాయిబాబాలో సెట్ అవ్వలేదు కూడా అన్నారాయన.
అదే అంటే ఆల్రెడీ జనాలు దానికి అలవాటు పడిపోయారు కాబట్టి అలా అనుకుంటే అన్నమయ్య సినిమా ఉంది.
ఆయన యాప్ట్ అవ్వలేదు కూడా అన్నారు. ఆ! ఒక హ్మ్.
అన్నమయ్య సినిమా ఎవరు రారు ఇంతవరకు, ఎవరు తీయలే. తీయపోయేసరికి నాగార్జున గారు తీశారు. అదే సినిమా ఇంకో చూడండి చేయమని చెప్పాను, అట్టర్ ఫ్లాప్ అయింది.
ఫ్లాప్ అవుతది.
నాగార్జున అన్నమయ్య సినిమా నాగార్జున తప్ప ఎవరు పనికి రారు అన్నట్టుగా నాగార్జున గారు చేశారు.
అని ఇలా
అదే సినిమాను వేరే పెట్టి తీయనండి, ఫ్లాప్, ఎవరు చూడరు.
హ్మ్.
ఏ సినిమా ఇది నాగార్జున తప్ప వేరే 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 వాళ్ళు మేము చూడలేకపోతున్నాం అంటారు.
ఆ!
అలాగే భక్త కన్నప్ప సినిమా కూడా కృష్ణరాజుని తప్ప వేరే వాళ్ళని చూడరని నా ఒపీనియన్. అంత మించి అంటే ఏమీ లేదు.
తెలిసిన స్టోరీ కాబట్టి.
తెలిసిన స్టోరీ కాబట్టి. నేను తెలియని స్టోరీ అయితే నా సక్సెస్ అయ్యేది.
ఓకే అండి. ఓకే అండి. Thank you.